తన తల నరుక్కోవడానికి అర్జునుడు తన చేతిలో ఉన్న కత్తి పైకెత్తాడు. ఆగాగు, ఏం చేస్తున్నావు నువ్వు, ఏమిటి తొందరపాటు అని మేనత్త కొడుకు చెయ్యి గట్టిగా పట్టుకున్నాడు మాధవుడు. మా అన్నను అనరాని మాటలన్నాను మాధవా, నేనిక బ్రతికి వృధా అన్నాడు. అంత ధర్మాత్ముడిని అన్ని మాటలని నేనిక బ్రతకడం దండగా, నన్ను వదులు బావా అని చెయ్యి లాక్కుంటున్నాడు అర్జునుడు. యుద్ధం జరిగే సమయంలో ఒక సందర్భంలో ధర్మరాజును బాగా తిడతాడు అర్జునుడు. ఎందుకు తిట్టాడు అనేటువంటిది ఇక్కడ సందర్భం కాదు కాబట్టి నేను ప్రస్తావించడం లేదు, చాలా కథ ఉన్నది దానికి. ఒరేయ్ నాయనా, నువ్వు ఆత్మహత్య చేసుకోవాలి అంతే కదా, అదే కదా నీ ఆలోచన, అయితే నీకు మార్గం చెబుతాను విను. నిన్ను నువ్వు గట్టిగా పొగుడుకో పది మందిలో. నిన్ను నువ్వు పొగుడుకుంటే ఆత్మహత్యతో సమానం రాది అని అంటాడు శ్రీకృష్ణ పరమాత్మ. ఒక్కసారి ఆలోచించండి, మన మధ్యలో ఎవడైనా బాగా తనను తాను పొగుడుకుంటున్నాడు అని అనుకోండి, మనం ఏమని అనుకుంటాం? వారిని కోతలు తగలబడా, ఏం కోతలరా నాయన, పూర్వజనలో పిట్టలు దొరవెనరా నువ్వు అని వాడి విలువ సున్నా చేస్తాం. విలువ సున్నా అయిన మనిషి బ్రతికితే ఎంత, పోతే ఎంత. అయితే ఈరోజు తనని తాను పొగుడుకోని వాడిని ఎక్కడైనా పొగుడుకోని వాడిని ఎక్కడైనా చూస్తామా? అదేమిటో చెప్తాను వినండి. నేను ఫలానా పని చేశాను, నేను ఇంతవాడిని అంతవాడిని అని సంవత్సరీకం పెట్టుకోవాలి. ఏమిటి సంవత్సరీకం అంటే, ఉద్యోగం చేసే ప్రతివాడికి ఈ సంవత్సరీకాలు తెలుసు. ఎవడికి వాడు పర్ఫార్మెన్స్ అప్రైజల్స్ రాసుకోవాలి. నేనంతా నేనింత నేనింత పొడిచాను అనుకుంటూ రాసుకోవాలి. అంటే తనని తాను పొగుడుకోవాలి తను చేసే ఉద్యోగంలో. ఇక ప్రతిరోజు టీవీలలో తనను తాను పొగుడుకునే నాయకులకు కొదవే లేదు. వారు చెప్పిందే వేదం, అదే ప్రామాణికం, అదే శాస్త్రం, అంతే అంతే అనే అంతేవాసులకైతే అసలు కొదవే లేదు. ఇలా ఎవడికి వాడు తనను తాను పొగుడుకోవడం ఈ రోజున బాగా ప్రబలిపోయింది. ఇదే ఆసురీ ప్రవృత్తి. ఆత్మసంభావితాస్తబ్ధ ధన ధనమానమదాన్వితా యజంతే నామయజ్ఞేస్తే దంభేనా విధిపూర్వకం. తమను తామే గొప్పవారమని భావించుకుంటూ గర్వోన్మత్తులై ధన దురహంకారంతో కన్నుమిన్నుగానక శాస్త్ర విరుద్ధమైన ఆడంబర ప్రధా ప్రధానమైన పనులు చేస్తూ ఉంటారు జనం. వాస్తవమే కదా, ఈ రోజున మనకు కనపడుతున్నది అదే కదా. ఉద్యోగం చూసినా అదే, వ్యాపారం చూసినా అదే, లేదు రాజకీయం చూసినా అదే. వ్యాపార ప్రకటనలు చూస్తే ఎవడికి వాడు ఎంత నాసిరకం ప్రొడక్ట్ అయినా సరే మేమే చాలా గొప్ప అంటాడు. ఉద్యోగంలో చూస్తే ఇట్లా ఎవడికి వాడు తనను తాను పొగుడుకుంటూనే ఉంటాడు. పొగుడుకుంటూ రాయకపోతే దానికి మార్కులు రావు, మార్కులు రాకపోతే వీడికి ప్రమోషన్ రాదు.
అలానే రాజకీయాల్లో కూడా ఎవడికి వాడు నేను గొప్ప నేను గొప్ప అని పొగుడుకుంటూ ఉండటమే. ఇలా తనను తాను పొగుడుకోవటం అంటే ఆత్మహత్యతో సమానము. కాబట్టి ఎన్ని ఆత్మహత్యలు జరుగుతున్నాయో గమనించారా ప్రతిరోజు? చూడండి, మీకే తెలుస్తుంది. ధన్యుణ్ణి. నమస్కారం. మీ ఊటుకూరు జానకి రామారావు.